హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా లేదా అనేది చూద్దామండి. ఒకసారి చెక్ చేద్దాము. అదేవిధంగా మీ ఎనర్జీస్ని కూడా ఒకసారి నేను చూడాలనుకుంటున్నానండి. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో అనేది ఒకసారి చెక్ చేస్తాను. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ రీడింగ్ ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి, పెయిడ్ రీడింగ్స్. నెక్స్ట్ వచ్చి ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా వర్తిస్తుందండి ఈ రీడింగ్. మ్యారేజ్ అయిన వాళ్ళైనా ఎవరైనా చూడొచ్చు. అదర్ రిలేషన్షిప్ దేని గురించి అయినా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇది మీ ముందుకు ఎప్పుడు వచ్చినా కానీ ఇది మీకు రెజోనేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము వీడియో చూద్దాము. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ నేను ఒకసారి చెక్ చేద్దాం అనుకుంటున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్. The high priestess అండి. నెక్స్ట్ వచ్చి 4 ఆఫ్ కప్స్, ఇక్కడ వచ్చేసి 8 of cups, knight of wands, death card. Next వచ్చి bottom of the deck 4 of pentacle అండి. మీ పర్సన్ మీద మీకు చాలా ఫ్యాషనేట్ అనేది ఉందండి, అంటే పొసెసివ్నెస్ ఉందన్నమాట. మీ పర్సన్ మీకు ఆడికి రావాలి అని, అంటే మీకే సొంతం అవ్వాలి అని మీరు ఆశపడుతున్నట్టు కోరుకుంటున్నట్లు కనిపిస్తుంది. అయితే మీరు రానందుకు, మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినందుకు చాలా అయితే బాధపడ్డారు, ఫీల్ అయినట్లు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఆ ఎనర్జీస్ నుంచి డెత్ అనమాట, రీబర్త్ అనమాట. అంటే మీలో మార్పు రాబోతుంది అనమాట. అంటే మార్పు అంటే ఇప్పుడు మీరు మీ వర్క్ మీద మీరు బిజీ అవుతూ, మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకుంటూ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నట్లుగా నాకైతే కనిపిస్తుంది. మీ ఎనర్జీస్ ఇప్పుడు హై ప్రిస్టెస్ అంటే మీ ఎనర్జీస్ ఇప్పుడు అంత ఎమోషనల్గా లేవన్నట్లుగా నాకైతే ఇప్పుడు కనిపిస్తుంది. అంటే మీరు ఇప్పుడు మీ లైఫ్లో మీ లైఫ్ గ్రోత్ గురించి కూడా ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది.
మీ పర్సన్ గురించి ఎమోషనల్ ఆలోచనలు వచ్చినా కూడా వాటిని మీరు కంట్రోల్ చేసుకుంటున్నట్లు నాకైతే కనిపిస్తుంది. ఫాస్ట్లో అయితే మాత్రం మీ పర్సన్ వెళ్ళిపోయినందుకైతే మీరు చాలా బాధపడినట్లయితే నాకు కనిపిస్తుందండి. ఇప్పుడైతే రీబర్త్ అవుతుందనమాట. అంటే మీలో మార్పు అనేది స్టార్ట్ అయింది అన్నట్లుగా నాకు కనిపిస్తుంది. మీలో ఒక మార్పు అనేది వచ్చిందండి. మీ మీ పర్సన్ మీద ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ ఉండొచ్చు. మీ పర్సన్ మీ ముందుకు రావాలని కోరిక అయితే ఉంది, ఉన్నా కూడా మీరు మీ వర్క్లో మీరు బిజీగా అవుతూ మీ ఆలోచనలు మీరు కంట్రోల్ చేసుకుంటూ ఇప్పుడు నార్మల్ అంటే ఇప్పుడు అంత ఎమోషనల్ వైజ్గా లేకుండా మీరు మీ కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నట్లు, మీ ఫ్యామిలీస్ గురించి ఆలోచిస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరు అంత ఎమోషనల్గా లేనట్లు కనిపిస్తుందండి. ఇలాంటి ఎనర్జీనే కావాలి అంటే మీలో మార్పు అనేది వస్తుంది అనమాట. కొంతమందిలో మార్పు రాకపోతే వాళ్ళు కూడా మారుతారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇదండి మీకు వచ్చిన ఎనర్జీస్. మీ పర్సన్ ఏమనుకుంటున్నారో మీ గురించి అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ నేమ్ని మీరైతే అనుకోవచ్చండి. వాళ్ళతో ఉన్న మెమరీస్ని కూడా మీరు గుర్తు చేసుకోవచ్చు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళ మనసులో ఏం ఫీలింగ్స్ ఉన్నాయి వీళ్ళ మీద, యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏమనుకుంటున్నారు, వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మాకు చెప్పండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి వీళ్ళ మీద, ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు వీళ్ళ మీద ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. ఇక్కడ వచ్చి 6 ఆఫ్ కప్స్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. నేను కార్డ్స్ అన్ని ఇక్కడ పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చెప్తానండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. 9 ఆఫ్ పెంటికల్. ఇక్కడ మనకి 2 కార్డ్స్ వచ్చినట్టున్నాయి, 2 కూడా తీసుకుంటున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి. King of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి. The empress.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ the lovers. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏంటి? ఇక్కడ కూడా 2 కార్డ్స్ వచ్చినాయండి. క్యూన్ ఆఫ్ సోర్స్, నెక్స్ట్ వచ్చి 3 ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి? ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క the world person ఆలోచనలు ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఆలోచనలు ఏంటి ప్రజెంట్ వీళ్ళ మీద? నైట్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి వీళ్ళ మీద? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. 3 ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. 4 ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. ఇక్కడ వచ్చేసి 7 ఆఫ్ వాండ్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. క్యూన్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? పేజ్ ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇక్కడ వచ్చి 7 ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. The tower వచ్చింది. ఓకే అండి, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీ వైపు ఇప్పుడు అట్రాక్ట్ అవుతున్నారండి. కమ్యూనికేషన్ కనిపిస్తుంది, మీ వైపు రావాలని చూస్తున్నారు. ఎందుకు రావాలని చూస్తున్నారు అంటే మీరు ఒక స్ట్రాంగ్ ఎనర్జీలోకి వస్తున్నారు కాబట్టి. స్ట్రాంగ్ ఎనర్జీలో ఉన్నారు కొంతమంది ఆల్రెడీ, కొంతమంది ఏంటంటే స్ట్రాంగ్ ఎనర్జీలోకి వస్తున్నారు. అంటే మీ పర్సన్ మీరు చేజ్ చేయట్లేదు అనమాట ఇక్కడ. అంటే మీ పర్సన్ వెంట మీరు పట్టలేదు అన్నట్లు నాకు అనిపిస్తుంది. అందుకని మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు అనమాట. వాళ్ళు మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయండి. వాళ్ళు మీతో ఎలా అయినా ఉండొచ్చు. అంటే వాళ్ళు మీతోటి మాట్లాడకుండా మీ నెంబర్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. మీతో అంటే కొంతమంది బ్లాక్ చేయకపోయినా కూడా మీతో మిమ్మల్ని దూరంగా ఉంచుండొచ్చు అండి. అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఉన్నాయి కానీ మనసులో ఇష్టం ఉన్నా కూడా దాన్ని బయట చెప్పకుండా ఈగోగా ఉండుండొచ్చు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగే చూస్తున్నారండి. అంటే మీ నేచర్ని కానీ మీ స్వభావాన్ని కానీ వాళ్ళు ఇష్టపడుతున్నట్లు నాకు అనిపిస్తుంది. అందుకే మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారనమాట. ఎందుకంటే మీరిప్పుడు ఇంకొకళ్ళ పొజిషన్లో ఇంకొకళ్ళ చేత అనిపించుకొని అనే పొజిషన్లో లేరనమాట. మాట అనిపించుకునే పొజిషన్లో ఇప్పుడు మీరు లేరు కాబట్టి మీ ఆలోచనలు కానీ మీ థాట్స్ ఏమైతే ఉన్నాయో మీరు మీ మీదే నిలబడ్డం, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డం, మీ గురించి, మీ కెరియర్ గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచించడం, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీలో వచ్చింది కాబట్టి ఈ మార్పు మీ పర్సన్ కూడా మీ వైపు ఇట్లాగా అట్రాక్ట్ అవుతున్నారనమాట. ఇప్పుడు మీ నేచర్ ఎలాంటిది, మీ స్వభావం ఏంటిది అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థం అవుతున్నట్లుగా నాకు కనిపిస్తుందండి. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్ అంటే మీ పర్సన్ మీ పట్ల ఇన్మెచ్యూర్ మెంటాలిటీగా బిహేవ్ చేసినట్లు నాకు కనిపిస్తుంది అనమాట. అంటే ఈ పర్సన్కి ఎంత మనసులో ఇష్టం ఉన్నా ఏమున్నా కూడా కొంతమందికి ఏజ్ డిఫరెన్స్ ఉండొచ్చు, ఏజ్లో చిన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఇది కొంతమందికి వర్తిస్తుందండి. మీ పర్సన్ ఏజ్లో చిన్న వాళ్ళు అయి ఉండొచ్చు. అయితే వాళ్ళు ఇన్మెచ్యూర్ మెంటాలిటీతో మిమ్మల్ని బాధ పెట్టినట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అందరికీ ఏజ్లో చిన్న వాళ్ళు అవ్వాలని లేదండి, కొంతమందికి మాత్రమే ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ చెప్తున్నాము. ఇక్కడ వాళ్ళు కెరియర్ గురించి, గ్రోత్ గురించి ఆలోచించి మీ నుంచి సెపరేషన్లోకి వెళ్ళినా, దూరమైనా, ఎట్లా చేసినా కూడా ఇప్పుడైతే మీ రిలేషన్ గురించి వాళ్ళు మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. అంటే మీ రిలేషన్ ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలన్నట్లు చూస్తున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రిలేషన్ గురించి గ్రోత్ చూస్తున్నారు, కెరియర్ వైజ్ గ్రోత్ ఎలాగైతే ఆలోచించి వెళ్ళారో అలాగే ఇప్పుడు ఈ రిలేషన్ గురించి, రిలేషన్లో గ్రోత్ గురించి ఆలోచిస్తున్నట్లు నాకు అయితే కనిపిస్తుంది అనమాట. ఇంప్రూవ్ చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళు ఏవైతే వర్డ్స్ మీతో వాడారో, అబ్యూజింగ్ వర్డ్స్ అట్లాంటి ఇన్మెచ్యూర్డ్గా వాటిని అన్నింటిని మాటల్ని అలా అనడం కరెక్ట్ కాదని వాళ్ళకి అర్థమవుతున్నట్లు నాకు అనిపిస్తుంది అనమాట. మీతో వాళ్ళ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, కొంతమంది కమ్యూనికేట్ అవ్వాలని వస్తున్నారు అనమాట. అంటే మేము ముందుకు రావాలని చూస్తున్నారనమాట. అయితే రావడానికి కొంచెం ముందు వెనకగా ఆలోచిస్తున్నారు అనమాట. కొంచెం స్లో ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అంటే ఎలా అయినా సరే మేము లైఫ్లోకి రావాలి, ముందు వెనకగా ఎందుకు ఆలోచిస్తున్నారంటే వాళ్ళు మీ పట్ల ఏదైతే బిహేవ్ చేశారో దానికి కొంచెం భయపడుతున్నారు అనమాట. స్టక్ అందుకే అవుతున్నారు, ముందుకు రావాలా వద్దా అని. అంటే ఆలోచనలో మీరున్నారు, మీరంటే ఇష్టం ఉంది, అన్నీ ఉన్నాయండి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చాలా ప్రేమని చూపించారు కాబట్టి మీ లవ్ని ఏదైతే చూపించారో మీది ఒక సోల్ రిలేషన్ కాబట్టి మీ రిలేషన్ గురించి వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది కాబట్టి అందుకే మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, ముందుకు రావాలని కూడా ముందుకు రావాలని చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట, జగులు అవుతున్నారనమాట. ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి, మీ లైఫ్లో వాళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెట్టి మీ నుంచి దూరం అయ్యి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. ఆ మెమరీస్ని కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మీతో ఉన్న గుడ్ మెమరీస్ అవ్వచ్చండి, బ్యాడ్ మెమరీస్, మీతో బిహేవ్ చేసిన విధానం అన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి అనమాట. గుర్తు రావడం వల్ల వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, ముందుకు రావడానికి కొంచెం ఆలోచిస్తున్నారండి. ఇక్కడైతే మీతో ఉంటే హ్యాపీ లైఫ్ ఉండిద్ది, సంతోషంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళకి అర్థమవుతున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మీతో వాళ్ళ హ్యాపీని షేర్ చేసుకోవాలన్నా, ఏం చెప్పుకోవాలన్నా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదైనా సరే మీతో చెప్పుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు అటువంటి చెప్పుకోవడానికి కూడా, కష్టం చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరన్నట్లు నాకు కనిపిస్తుంది. అంటే హ్యాపీ అనేది మీతో, అంటే వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులు ఉండొచ్చండి, కానీ మనుషులు ఉన్నా కూడా వాళ్ళు చెప్పుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. కాబట్టి ఆ లైఫ్, ఆ హ్యాపీనెస్ అనేది ఎంతమంది ఉన్న చుట్టూ మీరు లేనిది అనేది వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి అందుకనే వాళ్ళు సంతోషంగా లేకపోతున్నారు అనమాట, ఉండలేకపోతున్నారు. సంతోషంగా ఉండాలన్నా కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండనట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకే సైకిల్ మళ్ళీ వెనక్కి చేంజ్, మీతో గడిపిన క్షణాలు ఏవైతున్నాయో అన్ని గుర్తు చేసుకుంటున్నారు కాబట్టి అటువంటి ఫాస్ట్ లైఫ్ మళ్ళీ కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అంటే గతం కల్లి మళ్ళీ వాళ్ళు వెనక్కి చూస్తున్నారు అనమాట, మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారనమాట. మీరు ఒక వాళ్ళ లైఫ్లో ఒక మిమ్మల్ని ఒక మంచి ప్రపంచం లాగా మీరే వాళ్ళ తన ప్రపంచం అన్నట్లు ఇప్పుడు భావిస్తున్నారంటే ఇవన్నీ థాట్స్లో ఉన్న ఆలోచనలు అండి. వాళ్ళు పైకి చెప్పక మూర్ఖంగా ఉండొచ్చు, అంటే వాళ్ళు మూర్ఖత్వంతో చాలా మంది ఈగోయిస్ట్గా ఉండి కూడా బయటికి చెప్పరనమాట. అయితే లోపల అయితే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ కానీ ఏ అయితే ఆలోచనలు ఉన్నాయో అవి అయితే ఇదే అండి. అంటే మళ్ళీ మీ వైపు రావాలని చూడడము, ఆ నెగిటివ్ సిచ్యువేషన్ అంతా పోవాలనుకోవడము, మళ్ళీ పాస్ట్లో మీరు ఎట్లా హ్యాపీగా కలిసి ఉన్నారో, సంతోషంగా ఉన్నారో అలా మళ్ళీ అలాంటి రోజులు రావాలని వాళ్ళు కోరుకుంటున్నారనమాట. కొంతమందికి ఇక్కడ పెట్స్ అంటే ఇష్టం అనేది కనిపిస్తుంది, నేచర్, ప్రకృతి ఇలాంటివి కూడా ఇష్టము అనేది తెలుస్తుంది అనమాట. అది ఎవరికైనా అవ్వచ్చు, మీకన్నా అవ్వచ్చు, లేదా మీ పర్సన్ కన్నా అయి ఉండొచ్చు. ఇటువంటి ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయి అనమాట. అయితే వాళ్ళు సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారనమాట, ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో అనిపిస్తుంది అనమాట, నాది ఈ కర్మ అంతా ఎప్పుడు చేంజ్ అవుతుంది, మళ్ళీ నా లైఫ్ ఎప్పుడు హ్యాపీగా అవుతుంది అని చెప్పి వాళ్ళు ఒక అంటే డివైన్ కూడా కోరుకుంటున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ ముందుకు రావాలనే వాళ్ళ ఆలోచన అయితే ఉందండి. ఒక మంచి టైం గురించి అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఆ టైం సరిగా లేదు అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ముందుకు వస్తే మళ్ళీ మీరు ఎలా ప్రవర్తిస్తారు, అసలు మీరు వాళ్ళతో ఇదివరకు లాగా ఉంటారో లేదో, మళ్ళీ వాళ్ళ నుంచి మీరు దూరం అయ్యి వెళ్ళిపోతారో అనే ఇది కూడా వాళ్ళకి ఆలోచన కూడా ఉందన్నమాట. అందుకనే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఎన్నున్నా వాళ్ళ లైఫ్లో ఏమున్నా కూడా పీస్ అనేది లేదు అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఇన్నర్ అంటే పీస్ ఏదైతే ఉందో, హ్యాపీనెస్, మనకి ఇష్టమైన వ్యక్తి మన పక్కన ఉంటేనే మనకి హ్యాపీ ఉంటుందండి. ఎంత మనీ ఉన్నా ఎంత ఉన్నా కూడా ఆ హ్యాపీ అనేది లేదన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీతోటి రావాలి అంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అన్నట్లుగా వాళ్ళు ఎదురు చూస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. అంటే మీతో అయితే వాళ్ళు ఇన్మెచ్యూర్గానే ప్రవర్తించారనమాట. వాళ్ళ తీరు, బిహేవియర్ ఎలా ఉందైతే వాళ్ళు వాడిన వర్డ్స్ అలాంటివి కూడా నాకు కనిపిస్తుంది. అంటే అవన్నీ కూడా వాళ్ళు తలుచుకుంటున్నారు అనమాట, గుర్తు చేసుకుంటున్నారు. అందువల్లే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారండి. అంటే ఎప్పుడైనా సరే మీ దగ్గరికి రావాలి అన్నట్టుగానే ఎదురు చూస్తున్నారు. ఒక టైం గురించే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట. టైం ప్రజెంట్ సరిగ్గా లేదన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఒక టవర్ మూమెంట్ వచ్చింది అంటే ఏదైతే టవర్ మూమెంట్ జరిగి మీరు వాళ్ళ నుంచి సెపరేషన్ అయ్యారో అదే టవర్ మూమెంట్ వచ్చింది అంటే ఆల్రెడీ సెపరేషన్లో ఉన్నోళ్ళు కలవాలి అనేది ఇక్కడ టవర్ మనకి చూపిస్తుంది అనమాట. ఎవరైతే విడిపోయి ఉన్నారో వాళ్ళు మళ్ళీ కలుస్తారు అన్నట్లుగా మనకి ఇక్కడ టవర్ మూమెంట్ అనేది వచ్చిందనమాట. ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారండి. ఏంటి అంటే ఎమోషన్స్ వైజ్ ఏదైనా సరే, కెరియర్ వైజ్ మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి అనేది దాని గురించి కొంతమంది ప్లాన్ వేస్తున్నారనమాట. ఎట వెళ్ళాలి, ఎలా చేయాలి, ఎవరితో మాట్లాడాలా, మీ మధ్యకి అంటే ఎవరి ద్వారా అయినా మాట్లాడిద్దాం, ఇలాంటి ఆలోచనలు కూడా ఉంటాయి కాబట్టి చాలా మందికి ఇట్లా ఆలోచిస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది. మీతో ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారనమాట. అంటే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇది పెళ్ళైన వాళ్ళు అయితే ఆల్రెడీ మీరు ఫ్యామిలీ మెంబరే అండి. పెళ్ళి కాని వాళ్ళ గురించి అయితే మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో ఉంటే హ్యాపీ కాబట్టి మీరుంటే హ్యాపీ, మీరే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మిమ్మల్ని వాళ్ళు ఊహించుకుంటున్నారు, ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అన్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏం చెయ్యాలి ఏం అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. అంటే ముందుకెళ్ళాలా వెనక్కి లేవాలా అనే ఆలోచనలు వాళ్ళకి చాలా మైండ్లో మెదలుతున్నాయి అనమాట. ఆ కన్ఫ్యూజన్ వల్లే వాళ్ళు ఆగుతున్నట్లు కనిపిస్తుందండి. అయితే ఆ ఆలోచనలు అయితే వాళ్ళకి మీ ముందుకైతే వస్తారండి ఖచ్చితంగా. వచ్చే మూమెంట్సే కనిపిస్తున్నాయి. అయితే అది కొంచెం లేట్ అయినా అవ్వుండొచ్చు. లేట్ అయినా సరే మీ పర్సన్ అనేవాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి ఖచ్చితంగా వస్తారనమాట. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, మీతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. వాళ్ళు ఈగో ఏదైతే ఉన్నా ఆ ఈగోని విడిచిపెట్టాలని ఆలోచిస్తున్నారు అనమాట. ఆ ఈగో వదిలేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. ఇదంతా ఎందుకు అని అంటే మీలో వచ్చిన మార్పు, మీరు వాళ్ళ ఎమ్మట పట్టలేదు కాబట్టి, ఇప్పుడు మీరు కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి, అంటే మీ వర్క్లో మీరు బిజీగా ఉంటూ వాళ్ళ గురించి ఆలోచనలు వస్తాయండి. వచ్చినప్పుడు వాటిని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, ఎమోషన్స్ని తగ్గించుకుంటున్నారు. కాబట్టి మీ పర్సన్కి ఇప్పుడు మీ వైపు అట్రాక్షన్ అనేది కలిగినట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఏంజల్స్ నుంచి మీకు గైడెన్స్ చూద్దామండి. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంటనేది ఓసారి రీడింగ్లో చూద్దాము.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? చూసే వ్యూవర్స్కి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి ఏం మెసేజెస్ వస్తున్నాయి? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్. చూసే వ్యూవర్స్కి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ మెసేజెస్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే messages. Within the next few months అని వస్తుందండి. కొంతమందికి within the next few months అనేది ఇక్కడ మనకు వస్తుంది first message. Not the right time అని చెప్తున్నారండి. మనకి ఎట్లయితే మెసేజ్లో వచ్చిందో ఈ కరెక్ట్ టైం అనేది ఇప్పుడు కరెక్ట్గా లేదని ఇక్కడ కూడా not the right time అనేది వచ్చిందనమాట. కొన్ని నెలలు అయితే పట్టే ఛాన్స్ ఉందని ఇక్కడ చెప్తున్నారు. మీరైతే ఏమైతే అనుకున్నారో దాని గురించి. పీస్ఫుల్ రివల్యూషన్ అంటే శాంతియుతంగా పరిష్కరించండి, శాంతియుతంగా ఉండమని చెప్పి చెప్తున్నారనమాట. Ask for help from others అంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck అనమాట. ఎవరిదైనా హెల్ప్ కావాలంటే తీసుకోవచ్చు మీరని చెప్పి ఇక్కడ చెప్తున్నారనమాట. ఇదండి మీకు వచ్చిన రీడింగు, ఈ ఏంజల్స్ నుంచి వచ్చే మీకు గైడెన్స్ అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.